Hi friends, welcome back to my channel. ఇది నాగి బర్త్డే వ్లాగ్ అనమాట. ఏంటి సెలబ్రేషన్స్ లేవు అని అన్నాను, మళ్ళీ సెలబ్రేషన్స్ ఏంటా అనుకుంటున్నారా? ఈవినింగ్ కొంచెం ఓపిక తెచ్చుకొని మా తమ్ముడు సాయంతో బయటికి అయితే వెళ్ళానండి. వెళ్తూ వెళ్తూ పెట్రోల్ కొట్టించుకొని ఇంకా బట్టల షాప్ దగ్గరికి అయితే వెళ్ళాను. లాస్ట్ టైము రెండు షర్ట్లు రెండు ప్యాంట్లు తీసుకున్నాను, ఈసారి ఒక్క షర్ట్ అని తీసుకోపోతే ఎలా అని చెప్పేసి వెళ్ళాను. చూస్తున్నాను, నాకు ఎక్కువగా ఇష్టం ఉండేది వాయిలెట్ అండ్ బ్లాకే అనమాట. ఇంకా అవి రెగ్యులర్గా తీసుకుంటున్నా కదా అని ఈసారి డిఫరెంట్గా ఉంటుందని గ్రే కలర్ అన్న ఇంకో కలరు మల్టీ కలర్స్లో తీసుకున్నాను అనమాట. అది కూడా ఆల్మోస్ట్ గ్రే కిందే వస్తుంది. సో అలా అయితే తీసుకున్నాను. మా తమ్ముడు కొంచెం దూరం వెళ్ళి చూడరా తీయరా అంటే వాడి దగ్గరే ఉండి తీసాడు, ఇంకా క్లియర్గా లేదు. నాగికి ఏంటంటే ఆ షర్ట్స్లోనే కొంచెం వివింగ్లా వస్తే ఇష్టం అనమాట. కొంచెం డిఫరెంట్గా క్లాత్ ముడతలు ముడతలుగా అలా వస్తే ఇష్టం అనమాట. సో అలాంటివి అయితే చూస్ చేసుకొని సెలెక్ట్ చేశాను అనమాట. ఇది వెల్వెట్ షర్ట్ అయితే ఒకటి చూపించారు, సూపర్ అనిపించింది. కానీ సమ్మర్కి వేసుకోలేడు. అండ్ టూ పాకెట్స్ అయితే షర్ట్స్ బాగున్నాయి, కానీ టూ పాకెట్స్ ఉంటే వేసుకోరు అనమాట. అలా చాలా వెతికి వెతికి ఒక రెండు షర్ట్లు అయితే సెలెక్ట్ చేసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి వచ్చామన్నమాట. మా తమ్ముడు నాకు వాడి ఫిఫ్త్ క్లాస్ నుంచి తెలుసండి. వాడి ఫిఫ్త్ క్లాస్ నుంచి వాడు నాతోనే ఉన్నాడు. ఇంకా వాడి వాడిని తీసుకుని అయితే వచ్చాను. వాడు ఉన్నాడు కాబట్టి వాళ్ళ ఈ మాత్రమన్నా చేయగలిగాను అనిపించింది అనమాట. ఇంకా వాడికి ముందే చెప్పుంటే ఒకరోజు ముందుగానే వచ్చేవాడు, కానీ నాకు కొంచెం హెల్త్ బాగాలేదుగా, ఇంకా అస్సలు ఆ రోజు ముందు రోజు అయితే అసలు లేవలేదనమాట. ఈరోజు కూడా వంట మొదలు పెట్టుకున్నాను, పడుకున్నాను. ఇంకా సాయంత్రంకి గట్టిగా ఓపెన్ ఓపిక తెచ్చుకొని ఇంకా చేశాను అనమాట.
హ్యాపీ బర్త్డే కోతి అని రాయండి. Happy birthday Koti. Koti
spelling చెప్పక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాస్తారు.
K O T H I. Thank you thank you అండి. ఇవేంటి అండి? అవును భలే ఉన్నాయి. ఎంత అండి అవి కాస్ట్? ఎంత? అరే ఏమైనా పీస్ తింటావా?
ఇప్పుడు అది తీసుకున్నా ఇంకెందుకు?
తను కూడా మన వ్లాగ్ చూసిద్దంట అండి, చెప్పింది, భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇది కూడా భలే ఉంది, ఫ్రూట్ టైప్లో కేకు, అది కూడా కూల్ కేక్ అంట. బట్ వద్దులేండి పెద్ద తీసుకుంటున్నాను కదా అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. ఫస్ట్ టైం కూల్ కేక్ తీసుకొని వెళ్తున్నాను. ఇంకా మా ఇంట్లో ఫస్ట్ కూల్ కేక్స్ అంటే ఎందుకు అంత ఇష్టపడరు, కట్ చేయమన్నమాట. ఈసారి అయితే కూల్ కేకే తీసుకున్నాను, హనీ లెమన్ తీసుకున్నాను అనమాట. ప్యాకింగ్ సూపర్గా అనిపించింది.
తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చేసామండి. నాగి అయితే లేరు, క్రాఫ్ట్ చేయించుకోమని చెప్పి పంపించాను అనమాట నేను వెళ్ళేటప్పుడే. ఇంకా అక్కడ టూ త్రీ మెంబర్స్ ఉన్నారంట, అందుకే లేట్ అయింది, నెక్స్ట్ నేనే లే అని చెప్పేసి అన్నాడు అనమాట. సో ఆయన వచ్చేలోపు ఇంక ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాం కేకు. నేను కూడా కొంచెం రెడీ అయి ఉంటాను ఇలా కాకుండా. ఏమైందిరా?
దిటాని చిన్న కొట్టేది స్టిక్కర్ ఉంది
ఇది స్టిక్కర్ పెట్టారు. ప్యాకింగ్ బాగా ఇచ్చారు, చాలా బాగుంది ఇట్లా పట్టుకోవడానికి. ప్రిన్సీ ట్యూషన్ నుంచి వచ్చింది, ఆమె బొమ్మలు అవి చూసుకుంటుంది.
ఇంకా కేక్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి నేను రెడీ అవుదాం అనుకున్నాను, కానీ వంట చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యాను. అన్నం సరిపోయేలా లేదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా తమ్ముడు వెళ్ళి కొబ్బరి నీళ్ళు తీసుకొని వచ్చాడు. అక్కడ కొబ్బరి ఉన్న కొబ్బరికాయలు కూడా, అరే మనకు తెచ్చి మనకు కొట్టిన కాయలేనారు అవి.
మనకు కొట్టి.
నాకు ఇది మామ.
సరిపోయిద్దారా?
అరే అంత రాదురా. వేసాను ఇందులో.
వేసేరా,
ఏ
నాకు ఇది.
ఆగు, ఇది ఈమెకి వేసేరా, ఇంకో దాంట్లో సాజీకి ఇవ్వు. సాజీ బౌల్ తెచ్చుకోపమ్మా.
నన్ను ఇంటికాడ దింపి మళ్ళీ వెళ్ళి మా తమ్ముడైతే కొబ్బరి బొండాలు కొట్టించుకొని వచ్చాడనమాట. కొంచెం నీరసం ఉంది కదా తగ్గిద్ది అని చెప్పేసి, అండ్ నోట్లో కూడా పొక్కులు వచ్చాయి కదా
స్పూన్ నాకు కావాలి.
వీటిని ఏమంటారు రా, నోట్లో వచ్చిన పప్పుల్ని?
వాటికి కూడా తగ్గిద్ది అని చెప్పేసి నాగి తీసుకొస్తున్నారు. మా తమ్ముడు కూడా ఇంకా తీసుకొని
పూసింది, నోరు పూసింది.
నోరు పూసింది.
వచ్చాడు. నేను ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నాను.
పూసింది.
నా చేతులతో వండి పెడతా అన్నాను కదా, సో పొద్దున్నుంచి అవ్వలేదు, సరే అని ఇంక ఇప్పుడైతే చేస్తున్నాను. ముందు అయితే సేమియా కాస్తున్నాను అనమాట. పాలైతే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా చాలా ఒక రకంగా చేయాలనుకున్నాను, కానీ ఓపికంతా నశించిపోయింది. కొంచెం మధ్యాహ్నం ట్యాబ్లెట్లు వేసుకొని కొంచెం జ్యూస్లు అవి తాగేసరికి కొంచెం ఓపిక వచ్చింది. అదంతా ఖర్చు పెట్టుకుంటున్నాను అనమాట. అంటే ఇంకా ఓపిక అంతా అయిపోయేలోపు గబగబా చేసేస్తున్నాను. ఎందుకో తెలియని నీరసం వచ్చేస్తుంది. వెళ్ళాను హాస్పిటల్కి, కాల్షియం డెఫిని డెఫిషియన్సీ అన్నారు. ఇంకా కొన్ని కూడా చెప్పారు. పిల్లకి పాలు కూడా మానిపించేయమన్నారు. కానీ నాకు మనసు అస్సలు ఒప్పట్లేదు పాపకి పాలు మానిపించడము.
అబ్బా అసలు హైలైట్ జోక్ మిస్ అయ్యారని. ఏరా ఏమడిగారా బావని?
బాగా కొద్దిగా డెకరేషన్ చేయవా?
మా ఆయన్ని ఆ డెకరేషన్ చేసి ఏమని అడుగుతున్నా. బావా సారీనే, నీ అంత డెకరేషన్లో మాకు రావు కానీ డెకరేషన్ చేయలేకపోతున్నాము. సో హ్యాపీ బర్త్డే బావా.
Thank you, same to you.
బావా
బట్టలు కూడా ఉన్నాయి నాకు. ఈ సర్ప్రైజ్ ఏంటి?
బట్
అరే వెంటనే ఊపిరి నాకు
అదే అబ్బా అదే అన్నా అనుకున్నా ఊపిరి.
అయ్యా నేను చెప్పేసిన, నేను అదే చెప్పిన, ఓవరాక్షన్ ఓవరాక్షన్ చేయకు.
సర్ప్రైజ్
ఎల్లకెళ్ళక బయటికి వెళ్ళి వచ్చానంటే ఆయన ఖచ్చితంగా గెస్ట్ చేస్తారు. దీంట్లో
అర్థమైపోద్ది, ఊరికే అర్థమైపోద్ది.
మనం మూడు రోజుల ముందే ఏం ప్లాన్ చేసుకోవాలి.
అది వేసుకుంటే తీసుకుంటా
మబ్బులు ఉందిరో షర్టు
మచ్చా డబల్ డబల్ పాకెట్ షర్ట్లు ఉన్నాయి మచ్చా, నువ్వు వేసుకుంటావు మచ్చా?
అంటే ఇది బాగాలేదారా? బాగున్నాయి
డబుల్ అసలు వేసుకోవా?
అమ్మయ్య పోనీలే.
అమ్మ చాలు తీసుకోవాలా
బొచ్చు మన దగ్గర డబ్బులే ఉంటాయి, డబుల్ పాకెట్లు త్రిబుల్ పాకెట్లు. అరే కింద ఇది వేసుకొని
బ్లాక్ ప్యాంట్
కింద అదే.
అనో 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 అనా ఏంటి ఆయన పేరు?
ఓవర్ ఓవరాక్షన్ చేయకు. ఈ ప్యాంట్ వేసుకోలే అసలు, ఇది వేసుకో,
ఆయన పేరేంట్రా? బాబు మోహన్ లాగా రానా? బొచ్చోడు పట్టుకొని అనో అనో అనో.
ఇది వేసుకో, ఇది వేసుకో.
ఒక్క నిమిషం ఆగండి.
ఇచ్చావుగా ప్రిన్స్ అమ్మా, ఏం వద్దులే. ఇంకా సాజీ వద్దంట అంటే అది దాచిపెట్టుకున్న ఎట్లా తీసినా డబ్బులన్నీ డబ్బులో నుంచి చాక్తో వచ్చేసాయా?
చాకుతా.
ఇప్పుడు ఎందుకు అది అవసరమా? ఇవ్వకపోతే ఏమైంది?
ముప్పై మూడు వేలు
నన్ను ఇస్తే ఏమైంది మమ్మల్ని?
అవి ముప్పై అక్క.
ముప్పై రూపాయలా?
ఏంటి అక్కడ ఉండి యా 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 డాన్సులు నువ్వు ఇట్లా?
పదహారు, నలభై ఆరు. ఇవన్నీ ఏంది ఇది?
నలభై ఆరు, యాభై ఆరు,
యాభై ఆరు, అరవై ఆరు, డెబ్బై ఆరు, ఎనభై ఆరు, తొంభై ఆరు. ఇంకా నాలుగు రూపాయలు అయితే వంద.
తొంభై ఆరు.
ఇసుకో సాజీ, ఇదిగో తెచ్చే.
మామా.
ఎందుకు ఇప్పుడు ఆ చిల్లర మొత్తం?
ప్రిన్స్ నాలుగు రూపాయలు అమ్మా అప్పు.
బావకు చాక్లెట్ తీసుకుంటుందంట్రా, చిల్ల దాచుకున్న
ఒక నాలుగు రూపాయలు,
దాచుకున్న డబ్బులు చిల్లరన్నీ ఎవరికి ఇస్తా?
డబ్బులతో.
రవితేజ అన్నకి, ఆయన తీసుకుంటాడు.
ఒక నాలుగు రూపాయలు అప్పు.
ఓ ఈ పది రూపాయలు తీసుకోడా?
నా మీద నమ్మకం లేదే మరి నాకు ఇవ్వట్లే డబ్బులు, వాడికి ఇస్తున్నావు ఏంట్రా?
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, అమ్మ పది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది, ముప్పై నాలుగు.
వాడే అసలు చిన్నపిల్లల దగ్గర చిల్లర సైడ్ వేస్తాడు. ఏరా తొమ్మిది రూపాయలు వచ్చినాయరా? ముప్పై నాలుగు.
ఏయ్
ముప్పై రూపాయలు ఉంటుందారా?
ముప్పై రూపాయలు ఉండదు, నలభై రూపాయలు ఉంటుంది.
నలభై రూపాయలా? ముప్పై నాలుగు, ఇంకా ఆరు రూపాయలు కావాలి మనకి.
ఏదో పిల్లలు సరదా పడి ఇంకా చాక్లెట్లు అయితే కొనుక్కు రావడానికి వెళ్ళారనమాట. మా ప్రిన్సీ డబ్బులకి చిన్న చాక్లెట్ ఇచ్చారు, దానికి ఫుల్ ఏడుస్తూ ఉంటే మళ్ళీ కొన్ని డబ్బులు మేము ఫోన్పే చేసి పెద్ద చాక్లెట్ అయితే తీసుకున్నాము.
సూపర్ ఉంది, బాగుంది. పర్మిషన్ లేకుండా.
అందుకని ఏది చేసినా బాగానే ఉంటుంది కామన్.
అరే సరే బద్
మచ్చా లే, బెదర్లేసావా? లే.
ఏంటి ఫ్రెండ్స్ అందంగా లేనా ఏంటి?
ఏంట్రా బంగారమే. సూపర్ ఉన్నావు, కూర్చో బావా.
ఇంక నేను డెకరేషన్ చేసుకున్నా మరి చెప్పండి.
చెయ్యి చెయ్యి బావా.
అరే ఆ దండ ఒకటి ఉంది అది కూడా అయినా మెడలో.
ఇదా
ఏయ్
ఏమైంది
వాడిపోయి
ఎండిపోయింది,
ఏమైంది?
వాడిపోయింది అనాలి, ఎండిపోయింది కాదు.
వాడిపోయింది వద్దు.
పూలు వాడిపోతాయి.
వాడు వీడు ఏమి వీడు పోయిండు
వాడు పోయిండు వీడు పోయిండు ఎందుకు? కొంచెం మాట్లాడండి, వీడియో తీసుకుంటున్నాను. పొద్దున్నుంచి నీరసంగా అట్లా పడుకొని కొంచెం ఇదిగా ఉన్నాను, ఇప్పుడే కొంచెం ఎనర్జీ వచ్చింది, అదంతా ఖర్చు అవని.
ఫ్రెండ్స్ ఇదిగో మా వాళ్ళు సర్ప్రైజ్ చేశారు నన్ను. పోయినసారి లాగా నేను సర్ప్రైజ్ ఫీల్ అవ్వలేకపోయా, డిసప్పాయింట్ అయిందాను. మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి అన్నాను.
నీకు ఉంగరాలు బొంగరాలు గోల్డ్ ఇస్తే మంచిగా సర్ప్రైజ్ అవుతావు, కానీ ఇలాంటి వాటికి ఎందుకు అవుతావులే.
సో ఇదిగో ఇప్పుడేమో ఈ బెలూన్స్ అవి ఊదుకొని డెకరేషన్ చేసుకోమన్నారు.
నా కొడుకు ఊది ఊది మొత్తం చేస్తా.
డెకరేషన్ చేద్దామా? ఎక్కడ చేద్దాం? ఇక్కడ చేద్దాం, పైన చేద్దామా? ఇక్కడ పైన ఇక్కడ ఆడుకుందామా? కేక్ వద్దామా?
కేకేగా
కేకేగా ఫ్రెండ్స్ ఇదిగో ఏంటి మళ్ళీ వండుతున్నావు?
సరిపోదు అది. ఇంకోటి నేను చెయ్యాలి, నీకు నేను చేసి పెట్టాలని చెప్పేసి పొద్దున్న అనుకున్నాను.
సీక్రెట్ విషయం బావా, కెమెరా ఆపనా?
ఎందుకు
అంత స్లోగా చెప్తుంటే
పొద్దున అనుకున్నాను బుజ్జి, నేను లెగడం లెగడమే అత్తయ్య చేసినట్టుగా పలావ్ చేయాలి అనుకున్నాను.
సేమియా చేయాలని చెప్పి కొబ్బరికాయ తెప్పించింది.
అలా చేయలేదు కానీ నా చేతులతో అయితే స్వయంగా నేను చేసి వండి పెట్టుకో, అదే వండి నీకు పెడుతున్నాను, అది హ్యాపీగా ఉందిలే, అట్లానే చేస్తున్నాను.
సో పుట్టినరోజున మావిడి చేతి వంట.
కదా వాడికి షూ లేదురా రే.
హ్యాపీ బర్త్డే బుజ్జి, once again happy birthday Bujji.
Thank you.
ఏం కేక్ పెట్టకుండా హ్యాపీ బర్త్డే
కేక్ లేదు. కేక్ కేక్ ఏంటి
కేక్ ఏంటి ఇప్పుడు?
మరి దేనికి రా ఈ బొక్కేసింది?
ఇది ఇలా వేస్తా కేక్ లాగా, నువ్వు ఇలా కట్ చేయాలి.
ఊరికే అలా
అవునా? చేతి మీద అయిపోయా మొహాన్ని కొట్టుకుంటాను. హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని. ఓ ఇటు ఎరిగిద్దాం, తిప్పేద్దాం, ఓ పని అయిపోద్ది.
ఇదేంటి
స్టాప్! అరే చూసుకొని కొట్టిన మొహాన్ని కొట్టారు. అది లేదో సర్ప్రైజ్ ప్లాన్ చేశారయ్యా, నాకేం అర్థం కావట్లేదు. రే కెమెరా తీస్తున్నావుగా నువ్వు, తీరా.
గుడ్లు, కోడిగుడ్లు ప్లాన్.
ఊపిరి సర్ప్రైజ్ ఇది. సర్ప్రైజ్ మచ్చా ఎలాగంట
కళ్ళు మూసుకొని కొట్టు,
బొక్కలో నుంచి చూస్తున్నావు.
మర్చిపోయాను, ఏం తెచ్చినా ఎక్కడ పెట్టుకున్నాను.
ఎతుకు మరి.
దాచిపెట్టావు మచ్చా. అక్క ఏంటి
బాబాయ్ కళ్ళు మూయి.
Thank you. ఇది వెళ్ళి ఆ స్వీట్ షాప్ వాడికి ఇచ్చే సగం డబ్బులన్నా తీసుకుంటా. Thank you.
అసలు డైరెక్ట్గా అక్కడే అక్క బేకరీ దగ్గరికి వెళ్ళాల్సింది కదా అక్క.
వద్దు
అక్కడే ఏదో కట్ చేసినట్టు ఇలా పెట్టేసి అమ్మండి వస్తే వీడియో తీసుకొని.
అక్కే గాడి దానికి ఇచ్చేసి వచ్చేవాళ్ళ.
Once again happy birthday to you బావా. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి. నేను మాత్రం ఇంత నీరసంగా ఎప్పుడూ ఉండొద్దు.
అరే దూరం దూరం జరగండి రా.
గాలాన్ని రా పేషెంట్కి ఇచ్చి నాకు
ఒక లైట్ ఆఫ్ చేస్తే ఆఫ్ అయింది, కానీ ఇంకో లైట్ ఆఫ్ చేసినా కూడా అది ఆన్లోనే ఉందన్నమాట. అసలు ఆఫ్ అవ్వట్లేదు. ఇంకా సరేలే అని చెప్పేసి స్టార్ట్ చేసేసాం సెలబ్రేషన్స్.
పట్టుకున్నాలే.
వీళ్ళు ఏదో ముసుగేసి కొట్టేటట్టున్నారండి.
ఓ సాజీ
హ్యాపీ బర్త్డే బావా.
Thank you బావా, thank you so much.
Happy birthday నాకు.
Thank you వదిన. అరే ఏంట్రా,
నువ్వు చెప్పు చెప్పు మీరా, ఇవాళ పుట్టాడు నాకు.
లాస్ట్ నేను చెప్తా ఆల్రెడీ
హ్యాపీ బర్త్డే బాబ్.
హ్యాపీ బర్త్డే కోతి.
thank you, thank you so much. Wow,
First time ఇంక కూల్ కేక్ కట్ చేయడం అంటే మా ఫ్యామిలీలో మేము కొనుక్కొచ్చి మేము కట్ చేయడం ఫస్ట్.
అరే ఏంటది త్రీడీలో కనపడుతుంది నాకు, కళ్ళు మూసా
కదా.
లేదు పైకి వస్తుంది అక్షరాలు.
ఏం వచ్చా అది అలాగే ఉంది.
దారా కేక్ చూపించరా, ఫొటోస్ తీవా కేక్?
ఏం కనపడుతుంది? అది బయట లేట్ అయిపోమ్మా. ఇప్పుడు ఓకే.
అవునే తీస్తున్నా.
ఏదిరా అయ్యే దిస్సు బుస్సు వేసా.
ఊపరా షేక్ చేయి. స్టార్ట్.
ఓకే వెలిగిందా?
బుడ్డదాన్ని అమ్మాయికి బావకి.
ఏ ఉంటుంది
ఉంటుందిలే. అరే ఇది
ఇటు
మొహం మీద పెట్టమా కింద అక్క లాస్ట్ ఇదిగో ఇక్కడ పట్టుకో చివరన.
ఇలా ఇదే పట్టుకొని ఇలా ఇదిగో పెట్టు,
తెలుసులే.
ఏమనుకున్నావు
అరే అది చేసి మీరు మీరు తిప్పుతారా ఏంట్రా?
నిలబడుతుంది.
అక్క? ఇదిగో కరెక్ట్గా అదిగో పడుకో పడుకో పడుకో.
రెడీయా?
Ready ready.
రెడీయా?
Happy birthday. అరే ఆగ్రా పట్టుకుంటూ మళ్ళీ.
బావ మీద కొట్టు.
ఏంటిది ఎప్పుడు ఇదేరా?
హ్యాపీ బర్త్డే బావా.
Thank you.
Meera bro కష్టపడుతున్నాడు.
మోహన్ కొట్టారు తిరగట్లేదా?
ఏంటిది?
అయిపోయింది అయిపోయింది.
అది ఎప్పుడు ఇచ్చినా అంతే. రోడ్డు మీద తీసుకున్నారండి.
అది
తిప్పడం రాని వాళ్ళంతా తిప్పితే అది అలా ఉంటుంది.
లే లే నేను లూజ్ చేసి ఇచ్చా, నీకు ఫ్రీ అయింది అది.
బావా డబ్బులు పడేస్తావంటే
రాగు రాగు రాగు.
డబ్బులు వచ్చిందేంటి?
ఏయ్
డాలర్స్ వచ్చాయి మా ఆయనకి. ఎన్ని డాలర్స్ ఇయ్యి? Fifty dollars.
అది
ఓకేనా? అయిపోయింది శాడీస్ మొత్తం.
సూపర్. ఏం కాదు, కొంచెం కొంచెం కడుపులోకి వెళ్తే.
హ్యాపీ బర్త్డే పాపా.
Thank you తల్లి, thank you so much.
అరే నువ్వు అది ఇచ్చావేంట్రా రే ప్రిన్సీ? తాపో.
పట్టుకో బావ తల్లి, పట్టుకో పట్టుకో బావ.
కానివ్వండి కానివ్వండి. హ్యాపీ బర్త్డే కోతి.
Happy birthday, thank you, same to you.
ఇలాంటి నీరసం ఎప్పటికీ ఉండొద్దు నీ పుట్టినరోజుకైతే. ఇంకా హ్యాపీగా ఎనర్జీగా ఉండాలి, మంచిగా సెలబ్రేట్ చేయాలి బుజ్జి. Happy birthday Bujji.
Happy birthday to you.
Happy birthday to you.
Thank you బావా, thank you so much. అరే కొద్ది కొద్దిగా కదా తినేది, ఆ కేక్ కనుక నోరు తెరిసావు.
పెట్టు నన్నాడు.
బుగ్గ కట్టించావు అనుకున్నా.
ఆ పిల్లకి పెట్టవా?
పవర్ బావ తమ్ముడు
ఊరికట్టు నాకి.
వద్దంట.
బాగుంటుందా? ఏ తినరా.
హ్యాపీ బర్త్డే చెప్పు.
ఇప్పుడు నువ్వు ఆ అని అడిగితే నీకు ఉంటుంది.
పెట్టరా
ఎవరిది హ్యాపీ బర్త్డే రా?
ఫస్ట్, నువ్వు పెట్టరా.
హ్యాపీ బర్త్డే రా, హ్యాపీ బర్త్డే.
మొత్తం పెట్టచ్చుగా, మొత్తం పెట్టిన సరిపోయింది.
పట్టుకోరా
ఇంకో పీసా పెడతాం స్నాప్.
అన్నయ్య.
నువ్వు పెట్టవే.
హ్యాపీ బర్త్డే పాపా.
వావ్, thank you తల్లి, thank you so much.
వెళ్ళు, నువ్వు చేసుకోపో, ఇంకెళ్ళు.
తీయ అక్క ఉండు మచ్చా.
బాబాయ్ హ్యాపీ బర్త్డే
Thank you అమ్మ, thank you so much. రేపు అన్నీ మీరే తింటారు నాకు తెలిసి. వీళ్ళు కావాల్సినవి తెచ్చుకున్నారు, నాకు అర్థమైపోయింది.
పాప. లేక పాపా
లేకపోతే నా మొహానికి ఎప్పుడు తిన్నాయి.
బా హ్యాపీ బర్త్డే బా.
Thank you రా, thank you so much.
అలా చెప్పాలి.
Happy birthday.
Thank you రా, సేమ్ టు you.
తెలు
I love you పాపా.
Love you two తల్లి, లవ్ you తల్లి. వదినా
తినిపించు అక్కకు కూడా.
నేను తినిపిస్తా. హ్యాపీ బర్త్డే నాకు. ఇలాంటి చాలా చేసుకో, ఇలాంటి పుట్టినరోజులు నాకు.
మరి క్లారిటీ క్లారిటీ కావాలి.
వదినా తిన్నాను తిను. సాయి ఇది ఇక్కడ అమ్మా, ఇది పట్టుకో, నీకు వేరే
నేనంతా హద్దులో చేసుకో.
అంటే పట్టుకో.
అన్నయ్య.
Wish happy birthday.
Thank you అన్నయ్య, thank you so much.
అంతేలేండి, అసలు నేనంటే ఎవరికి గడపడానికి ఎవరు కనిపించట్లేదు నాకు. మా వాళ్ళు వాళ్ళు తినిపించలే.
సరే ఆగు అను, ఇలాంటి పుట్టినరోజులు మా మరిదికి చాలా చెయ్యి.
సరే అమ్మ, ఇదిగో. అదే ఇద్దరా హైలైట్, మామూలుగా లేదుగా.
సాది నేను తింటాను అసలు, నా చేతిలో పెడుతున్నారు అందరూ.
Cool cool.
RK RK RK
వస్తున్నాడు, వాడు వాడు వస్తాడు.
ఆపనా?
కొంచెం మా అమ్మ నా తల్లి కదా, నా చిన్న తల్లి కదా, బుడ్డి తల్లి కదా.
అబ్బా హ్యాపీ బర్త్డే బావా.
అలిగిందే.
Thank you రా, thank you so much.
తినిపించు వాడికి కూడా. రా దుర్గా, తినిపించా వాడికి?
తినిపిడానికి ఆపేస్తే తినిపిడానికి ఈ పీసు.
తినిపించా కేక్ బాబాయ్కి, తినిపిపో.
తినిపి
అరే పట్ల
వెళ్ళు.
పెట్టు మొత్తం నోట్లో సరిగ్గా పట్టుకో.
కొడదాం అనుకున్నా, రివెంజ్ తీసుకుంటే ఏమైంది మా?
వీడు ఏంటి అలిగాడు? కోతి మూతి, కుక్కు మూతి అన్ని పెట్టేశావు.
ఏమైనా మర్చిపోయారా? ఏం లేదు కన్నయ్య.
ఏమని తినిపించుద్దంట?
రాసాజీ ఏం సాజీ మొహమాట పడుతున్నా?
రా వెళ్ళిపో, బాబాయ్కి తినిపి హ్యాపీ
ఏంటమ్మా?
కదా
బర్త్డేని.
Thank you బావా.
అయ్యా అటు వరకు ఉన్నాయి రా అందులో.
డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి.
సరే ఇదిగో తీసుకో.
Thank you బావా. నాగాలా?
అక్క ఇప్పుడు నేను అక్క అందులో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి.
హ్యాపీ బర్త్డే బాబాయ్. ఆగండి.
రే ఆగరా.
తిన వెళ్దామా?
హ్యాపీ బర్త్డే బాబా.
Thank you.
ఏం వద్దులే, పప్పనే కావాలి ఎప్పుడు నీకు. చేత తినిపించట్లే నేను ఒక్క
పాప
అక్క
ముక్క
సగం నీకు ఎక్కువ
అదిగో అక్క మన పీస్ వచ్చింది, అందుకే వెయిటింగ్. నువ్వు అదిగో
ఏంటి బావకి బావకి బావ
కొట్టా.
అరే షేక్ చేసిస్తా ఇటు బావా, షేక్ చేసిస్తా ఇటు.
బావకి తల మీద తల మీద బావకి అను.
అలా కాదే, షేక్ చేస్తుండు. ఆహా ఫుల్ అయింది, లోడ్ అయింది, ఉంది ఫుల్ లోడ్లో ఉంది అది.
అయిపోయింది.
మాకు
అరే లోడ్లో ఉందిరా.
నీకు కొట్టలేదా?
హ్యాపీ బర్త్డే రా మీరా.
సేమ్ టు you అక్క.
ఛీ నేను చూడు ఇటు పెట్టబోయి ఇటు తిప్పి పెడతా ఇలాగా.
నా కొడుకు చూడు ఎట్లా చూసుకుంటున్నాడు.
అరే ఇటు రా ఒకసారి ఇటు. హ్యాపీ బర్త్డేకి ఇది ఎలా కొట్టాలో కూడా రావట్లేదు.
సో ముందే షేక్ చేయాలి, starting లోనే బాగా షేక్ చేయాలి.
Happy birthday, happy birthday.
ఏ ఏ రుద్దున్నా కదా.
ఏయ్!
చెయ్యకు మళ్ళా చెయ్యకు. ఇది స్నో అంటే ఎలా ఉంది?
అది ఇప్పుడు కింద కిందంతా పాడైపోయింది. ఇప్పుడు ఇప్పుడు అది ఇది అతుక్కోండి.
జాగ్రత్త జాగ్రత్త,
కూర్చోవా నువ్వు దాని మీద కూర్చో. ఎలా ఉంది స్నో?
Happy birthday.
బాగుంది. ఇంకా కొట్ట మాకు.
ఇప్పుడు దాకా ఇలా కొట్ట
ఎందుకు వచ్చింది అక్క ఇదంతా?
అసలు
ఎవరు చేసుకోవాలి అక్క ఇదంతా?
ఎవరికి వచ్చిందిరా ఇది అంతా?
రచ్చ రంబోలే.
నేను వద్దని చెప్పా.
నేను అప్పటికి అడిగా ఏం చేస్తున్నావు,
అరే నువ్వు చేస్తున్నా, నీ పిల్ల వచ్చి చేసిందిరా.
నేను అప్పటికి అడిగా.
అడిగా ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని, విన్నావా?
అయిందా? బాగా అయిందా? ఇప్పుడు ఊడ్చుకోండి.
ఏంటి రావు
అలా ఎందుకు వస్తాయి అయ్యి?
అవి కూడా ఇప్పుడు స్నో కొట్టడం అతుక్కుంటే బాగా బాగా స్నో కొట్టడం మొత్తం అతుక్కొని చిరాకు వస్తుంది.
బావతోనే ఉడిపించాలిరా ఇంకా.
డెకరేషన్ బాగా ఓడడం అంతా బాగా
ఒరే నా చిన్నప్పుడు పిల్లమర్రాజులా ఉన్నాడు ఏంటి? పిల్లమర్రాజులా ఉన్నాడు.
జాగ్రత్త, చేతి పొడిచావు.
ఆ పిల్ల వచ్చింది, ఆ పిల్ల వచ్చింది, ఆగు.
సరిపోయారా బాబు. ఫ్రెండ్స్ ఎక్కడ దాకా వచ్చింది ఫ్రెండ్స్?
అయిపోయింది ఆల్మోస్ట్ కదా, అయిపోయింది.
ఆల్మోస్ట్ డన్నా. ఏంట్రా రంగు రుచి ఏం లేకుండా, సారీ రంగు లేకుండా ఉంది. అలా చేసావా? మంచి పని చేసావు గోతి, అలాగే ఉండాలి గోతి.
సూపర్ అయిపోయింది.
పొద్దు మా ఆవిడ చేసిద్దండి అసలు పలావు. మా పలావా మామూలుగా ఉండదు, వైట్ పలావ్.
అవును, ఇప్పుడు స్మెల్ అదే స్మెల్ వస్తుంది, పాత స్మెల్.
కడి కడి కడి
ఏంట్రా?
ఫస్ట్లో చేసేది అలాగా, కొబ్బరి వేసి చికెన్ వేసి.
అవునరా,
అసలు ఎలా ఎలా కాలు పడతా అసలు నీకు తిండి మీద ఎంత పట్టుందిరా అసలు.
ఓన్లీ మా అక్క ఫుడ్ మీద.
కానీ కవరోడు కొనుక్కొచ్చాడు బాబు వీడు, నా నెత్తి మీద వేసాడు.
ఏం కాదు, బయట ఎవరిది తిన్నాడేంది, నేను పెట్టింది తిన్నాడు.
అమ్మా నీ అమ్మ,
గత పది సంవత్సరాలుగా నేను వండుతున్న ఫుడ్ పిన్న తర్వాత నా ఫుడ్ ఎక్కువ తిన్నది వాడు. అవునా కదరా?
అంతే.
అది ఇప్పుడు బయటికి వెళ్తే మహాప్రసాదం అలా ఫీల్ అవుతున్నారు ఏంటో అనుకున్నా, అదనమాట. అంతేగా మచ్చా, అంతేనా?
ఒక్క మాట మాట్లాడవేంద్రా?
అరే నిజం చెప్పు మచ్చా, ఇప్పుడు కుక్కర్ మీద రైస్ ఉన్నప్పుడు నువ్వు బయటికి వెళ్ళి బిర్యానీ ఇప్పించు బావా అని అడిగావా అడగలేదు? ఒక్క మాట అడిగిందానికి అవునా కాదా చెప్పు.
చా అబ్బా చా అడగలేదనరా.
అరే అడిగావా అడగలేదా? అరే
అడగలా.
అదే
సరే అడిగా.
అది అర్థమైందా? నువ్వు ఓ పక్క వండుతున్నా కానీ అది అడిగాడంటే అర్థం చేసుకో బావా, ఇంకెంతకన్నా చెప్పడం అంటే నా వల్ల కాదు.
ఓవరాక్షన్ చెయ్యకు.
ఏంట్రా సేమియా కూడా చేసాడు కొంప తీసి.
నీకోసమే బావ పొద్దున్న చేయలేకపోయానని.
వావ్, ఎవరికండి ఇలాంటి భార్య దొరికేది?
I love you బావా, I love you.
Rare అండి బాబు, రేర్ పీసులు. Thank you బాబా, thank you so much బావా. అన్నం తిన్నా తిందా బావా, అరుగుదలకు కూడా బాగా పనికి వచ్చింది.
ఒక్క స్పూన్ తినవే, ఒక్క స్పూన్ తిను. పొద్దున్న నుంచి ఇవ్వాలనుకుని ఇవ్వలేకపోయా.
Thanks కోతి. ఆవిడకి కొంచెం హెల్త్ అనుకూలంగా లేదండి, లేకపోతే బాగుండేది.
ఓవరాక్షన్ చేయకు. లక్కీ గాడు వచ్చాడేంటో.
బా ఉప్పు కొద్దిగా తగ్గింది, చిచి
ఆడు తాగుతున్నాడు మంచినీళ్ళు, ఒక్కసారి అంటాడు ఆడు.
ఉప్పు తక్కువ
కొద్దిగా వేసింటే.
ఎట్లుంది? సూపరా?
సేమ్ ఉప్పు తక్కువేనండి.
అరే అది కాదు, జీడిపప్పు వెయ్యి,
నువ్వు కొంచెం టేస్ట్ చేస్తావని ఫస్ట్ ఇచ్చా. అమ్మో
జీడిపప్పు లేకుండా తింటే కష్టం. ఒరే నువ్వు బలం చేయమాకు, నేను తర్వాత తింటా వదిలే. ఫ్రెండ్స్ ఇదిగో
అక్క
కారం కూడా సరిపోయింది,
రైస్ అవుతుంది, కర్రీ మధ్యాహ్నం కొంచెం ఉంది. ఇప్పుడు పకోడీ చేస్తున్నాం, అందులో వచ్చి గ్రేవీ కలుపుకున్నా కానీ ఈ పకోడు ఆ పకోడు అంటున్నాను ఆ పకోడీ అను అందులో ఉండే కొద్ది ముక్కలు ఉన్నాయి కదా, అవి అడ్జస్ట్ చేసుకుంటాం
పక్కోడా పక్కోడు వెనకోడు
బాగుంటుంది.
అనమాట.
నూనెలో వేగితే అంత ఉండదు.
సో అది ఇదిగో అను కలిపింది, పకోడీకి రెడీ అయింది, ప్రిపేర్ అయింది, కలుపుతుంది.
అక్క పైన దాంట్లో పెట్టేది ఇంకా బాగా వచ్చింది.
దేంట్లో రా?
Steam steam
ఎయిర్ ఫ్రైయర్లో.
ఎయిర్ ఫ్రైయర్లోనా? ఆయిల్ లేకుండా మళ్ళీ ఆయిల్ లేదు అన్న ఫీల్ అవుతారేమో అని ఆయిల్ కూడా ఫ్రై.
ఆ పీసే బాగుంది చక్కగా
అవునా?
ఆ సౌండ్ వచ్చింది మీరా?
వచ్చింది.
ఉన్న చికెన్ కర్రీ ముక్కలు సరిపోవేమో అని చెప్పేసి నాగి కోసం పొద్దున పకోడీ చేద్దామని మెత్తటి మాంసం అలా పక్కన పెట్టాను. ఇంకా అదైతే ఇప్పుడు వేపేస్తున్నాను అనమాట. చికెన్ పకోడీ వేస్తున్నాను. వేడివేడిగా రైసు, కొంచెం చికెన్ గ్రేవీ, చికెన్ పకోడీ ముక్కలు వేసుకొని తింటే కడుపు నిండా తింటారని చెప్పేసి ఇంక ఇదైతే రెడీ చేస్తున్నాను అనమాట.
ఇంకా
నేను పకోడీ వేస్తుంటే నాగి వచ్చేసి అవి నూనెలో నుంచి వెళ్ళి తీసి వేస్తున్నారు అనమాట. మా తమ్ముడు ఇంకా ఇక్కడ కామెంటరీ ఇస్తున్నాడు.
ఫ్రెండ్స్ ఇదిగో పకోడీ అయితే వేస్తున్నాము.
నూనె కాలే అసలు,
అది ఎవడరా మీడియాలో పెట్టింది? ఎవడరా ఆనాడు కన్నా చూపించండి రా, అది మీడియాలో పెట్టి అడుగుతుందేమో.
లేదు మచ్చా, ఎన్నిసార్లు అడిగిందో మచ్చా, కానీ ఏం అడగల,
ఏం తినలా ఎందుకని?
ఏం తినలా.
టైం అయిపోద్దేనా?
ఏం
అప్పుడే తిన్నా అంటున్నాడు.
ఆహా, అందుకు అడిగావా? అదే ఏంటా అని.
రెచ్చలు కొట్టకు.
రిచ్చులు కాదు రిచ్చులు అది. ఇక మొదలెడదామా? రే చాలరా, నువ్వు ఇటు నుంచి వచ్చేసి వెళ్ళిపోద్ది, అటు నుంచి అటు నుంచి అటు నుంచి అటు నుంచి బయటికి. ఆగుమా, అలా అలా ఇచ్చువా?
ఓయ్ కానీ వే కాళ్ళు అవుతున్నాయి అంటే
ఆగురా. ఈ కాటా మీది మొత్తం టూ హండ్రెడ్ అయిందమ్మా.
రెండు పీసులు ఎక్స్ట్రా.
నీకు రెండు పీసులు ఎక్స్ట్రా. ఫ్రెండ్స్ ఇదిగో మిక్సింగ్.
దుర్గా గాడికి ఎవరో ఇది.
అదిగో రంది.
చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా మా అక్కలను కూడా మిస్ అయ్యాము. హుసేన్ బి అక్క కూడా ఉంటే హ్యాపీగా అనిపించు. మేము తినేటప్పటికి పదకొండు పదకొండున్నర అలా అయింది. వాళ్ళని ఆ టైంకి నేను వండుతాను ఉండదు అన్న ఇదిలో ఉన్నాను అనమాట. వాళ్ళని కొంచెం దూరంలో ఉంటారండి, ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇంకా మా వరకైతే కానిచ్చేసాము. అక్క వాళ్ళు కొంచెం పక్కనే కదా నాన్నమ్మక్కళ్ళు. ఇంకా మేము వాళ్ళైతే సెలబ్రేట్ చేసుకున్నాము. అందరం కలిసి తినడం కూడా భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక్కడ కొంచెమే థమ్స్అప్ ఉందనమాట. కొంచెం థమ్స్అప్ని మా ఆయన చూడండి టీ గ్లాసులో పోసి అందరికి పంచాడు. నేను మాత్రం నాకు ఇచ్చిన బాటిల్ అయితే ఇవ్వనని చెప్పి పక్కన దాచుకున్నాను.
లాస్ట్ ఫినిషింగ్ టచ్ సేమియా. ఒరే అప్పుడే తినేసావంటరా?
తినేసా బావ, అయిపోయింది.
ఒరే ప్రూఫ్ అన్న ఉంచావు అందులో? ఓకే ఉందిలేండి. అచ్చా నీది
ఎలా ఉందిరా సేమ్? ఎలా ఉంది?
బాగుంది అక్క.
ఏంటి సేమియా టేస్ట్ అవుతుంది? సేమియా లాగే ఉంది.
ఓవరాక్షన్ చెయ్యకపోతే నీకు అసలు ఇంత ఇంత కష్టపడి చేసావు నువ్వు అట్లా అన్నుంటే నాకు ఎట్లుంటది?
తిన్నారుగా సేమియా కూడా కష్టపడి చేసిందంటే అర్థం చేసుకోండి దాన్ని బట్టి వంటలు ఎలా చేసిద్ది.
చక్కగా అంత బాగా నచ్చింది.
చెయ్యక చెయ్యి చేసావుగా ఇంక చేయదేమో అని.
అరే ఇక్కడే ఉండిద్ది నేను, నువ్వు పెట్టుకొని వచ్చి మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చి అక్కడే అరిగిపోతా సార్.
వెళ్ళవమ్మో, సంవత్సరానికి ఒకసారి చేసేదానికి కూడా నీ డైలాగులా? ఏరా లక్కీ అంతేనా?
వాడు వెళ్ళిపోతున్నాడు
లక్కీ మా
ఇప్పుడు ఏం చెప్తే ఏమైంది?
వీళ్ళ మధ్యలో దూరకూడదురా బాబు అని వెళ్ళిపోయాడు. లక్కీ గారు పుట్టడంతో తెలివితేటలతో పుట్టేశాడు.
నాదా అంట.
అను ఇలాంటి పుట్టినరోజు చాలా
బాయ్
ఫ్రెండ్స్,
వెయ్యి.
బాయ్ అక్క.
ఈరోజు కడుపు నిండా తిన్నాను ఫ్రెండ్స్, బాగుంది. ఏంటో పొద్దుంచి కొట్టుకుంటున్నాను, నొప్పి స్పర్శ ఏం తెలియట్లే.
నీది కాదుగా కొట్టుకునేది, వాడిని కొడితే వాడికి తగిలిద్ది. ఒరే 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 ఒరే
ఏ లక్కీ,
ఒరే అదే సినిమాలో జాంబీలు అలాగే పీకుతా ఉంటారా అని.
వాళ్ళు భయపడతారు ఎవరు లాంటి గేట్
నీలా బాగుంది బయట.
బాగుంది అక్క.
వాళ్ళు ఇప్పుడు లెగుస్తారు.
పడుకుంటూ ఉంటాడు, మళ్ళీ పొద్దున్న వెలుగుస్తారు రోజాకు. పదమచ్చా కొద్దిగా సర్దేయాలి.
నేను వచ్చానా
బాయ్ అందరికి.
ఐదు నిమిషాలు కూర్చొని వచ్చేస్తా.
బాయ్ ఫ్రెండ్స్, ఇది ఇలా జరిగింది అనమాట ఈరోజు నా బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. చాలు ఇలాగా షార్ట్ అండ్ స్వీట్.
రారా
తిప్పుతావులే లాస్ట్ లేట్ అనుకున్నా.
బాయ్ చెప్పరా.
Bye friends.
ఇవాళ నేను మా తమ్ముడే మొత్తం చేసాం, కష్టపడ్డా.
మరి ఈడెవడు ఆటలు అరటికాయ కరేపాకు
వాడు రాలేదు కదా, వాడు నీ దగ్గర ఉన్నాడు.
అవునా? మరి ఈడు వచ్చాడు కదా నా దగ్గర నేను తీసుకొని అప్పుడు
అప్పుడు వచ్చాడు, వాడు ఇంటికి వెళ్ళిపోయాడు, వాడిని దింపేసి.
వెళ్ళి మళ్ళీ వచ్చా బావా,
చేతి చేతి నీ గురించి బోల్డంత ఎక్స్పెక్ట్ చేసా.
వెళ్ళి మళ్ళీ ఇటు.